వరిలో ఎప్పుడూ సాగు చేసే సాధారణ రకాలు కాకుండా ఈ ఏడు బాస్మతిని విత్తనాల నిమిత్తం ఇరవై గుంటల్లో పండిస్తున్నారు రామ్ రెడ్డి లాభదాయకమైన ఆదాయం పొందాలనే ఉద్దేశంతో మార్కెట్లో డిమాండ్ ఉన్న పూసా బాస్మతి వరి రకాన్ని పండిస్తున్నానంటున్నారు ఈ సాగుదారు ఇప్పటి వరకు సాగులో ఎలాంటి రసాయనాలు వాడలేదని రామ్ రెడ్డి తెలిపారు రానున్న వర్షాకాలంలో నాలుగు ఎకరాల్లో సాగును విస్తరించి తోటి రైతులకు విత్తనాన్ని అందిస్తానని చెబుతున్నారు ఈ సాగుదారు ఇప్పుడు మనం చూస్తున్నది ఈ వరి పొలము బాస్మతి మరి రాష్ట్ర ప్రభుత్వం వరి వేయద్దు అని అన్నందుకు మేము అది కాకుండా ఇక్కడ కేవలం నేను ఈ సంవత్సరం అయితే విత్తనాల కొరకనే ఈ బాస్మతి రకం నేర్చుకోవడం జరిగింది ఎందుకంటే ఎక్కడ ఏ ఫంక్షన్లో చూసినా బాస్మతి వెరైటీకే మంచి గిరాకీ ఉన్నది మన రైతుగా మనం చేసే పని వ్యవసాయం కాబట్టి ఏదన్నా లాభసాటిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ బాస్మతిని ఎంచుకున్నా నేను ఈ బాస్మతి పూస బాస్మతి సేమ్ నూట ఇరవై రోజులు మన పంటకాలం వెయ్యి పది ఈ వీటితో పాటు ఈ బాస్మతి కూడా సేమ్ ఇదే కాలంలో వస్తుంది ఇప్పటికైతే నేను ఎటువంటి స్ప్రేలు కానీ మందులు కానీ ఇవ్వలేదు కేవలం వాటర్ ఇది ఇదేందంటే నేను తిందాము అనే ఉద్దేశంతో ఇంకా మన రైతులకు కూడా అనే ఉద్దేశంతో ఈ రకాన్ని ఎంచుకోవడం జరిగింది మరి ఒక ఇరవై కుంటలు మా ప్రయత్నంగా తీసిన ఏంటంటే మనము విత్తనాన్ని ఒక మూడు నాలుగు ఎకరాలు సాగు చేయాలంటే నాకు పది పదిహేను వేలు విత్తనాలకే అవుతుంది మరి అట్లా నేను విత్తనాన్ని గన్నే పెట్టి కొనుక్కోవాలి ఎందుకని చెప్పి నేనే ఇప్పుడు విత్తనాల కోసం తయారు చేసిన మరి ఇంకా ముందున్న రోజుల్లో ఎవరికి కావాలన్నా నేను ఈ విత్తనాన్ని ఇవ్వడానికి రెడీ ఉన్నాను మీరు ఈ ఇప్పుడున్న ఈ వరిలో సన్న రకాలు ఎక్కువ ఇష్టపడుతున్నారు మరి బాస్మతి కూడా మంచి డిమాండ్ ఉన్నది మనం కూడా అటువంటి పంటలు పండించి అధిక దిగుబడుల కోసం కాకుండా ధర అధికంగా వచ్చేటట్టు దాదాపు ఎనభై నుంచి తొంభై రూపాయల కిలో ఉన్నది మన దుకాణంలో చూస్తే వంద రూపాయల పైన ఉన్నది ఇది మనం రైతుగా డెబ్బై ఎనభై రూపాయలు వస్తుందంటే మంచి ధరనే ఎందుకంటే సన్న రకాలు జయశ్రీరామ్ చూస్తే మనకు నలభై యాభై రూపాయలు లేవు ఇప్పుడు మరి డబల్ వస్తుంది అంటే మనం తక్కువ ఇల్లు వెళ్ళినప్పుడు కూడా మనం మంచి ధర తీసుకోవచ్చు ఆ ఉద్దేశంతో మేము ఈసారి పెట్టినాం వర్షాకాలం కంప్లీట్ ఒక నాలుగు ఎకరాలు సాగు సాగిద్దామని పంటల్లో కొత్త ధనాన్ని చూడడానికే నేను ఈ బాస్మతిని ఎంచుకోవడం జరిగింది మామూలుగా అయితే ఈ సన్న రకాలు శ్రీరాము హెచ్ఎంటీ బీపీటీ దొడ్డు రకాలు మార్కెట్ గవర్నమెంట్ మార్కెట్లో పోయే బీపీటీ కాకుండా వెయ్యి పది అవి కాకుండా ఇది దీన్ని ఎంచుకోవడం జరిగింది ఇది కేవలం ఈ సంవత్సరం మనం ఈ నేను విత్తనాలు తీసుకుంటే మళ్ళీసారి ఎన్ని రైతులకైనా ఇవ్వగలుగుతాం దాదాపు ముప్పై నలభై ఎకరాలకు అయ్యేంత మనకు ఈ విత్తనం వెళ్ళడానికి ఉన్నది మరి మంచి డిమాండ్ ఉన్న రకం కాబట్టి మనం మంచి డిమాండ్ తోటి ఈ పంటను తీసుకుందాం నేను ఈ పంటల్లో చేస్తున్న కొత్తదనాన్ని ముందుకు తీసుకురావడానికి ముందుకు వచ్చిన ఈ హెచ్ఎం టీవీకి నా ప్రత్యేక ధన్యవాదాలు జై హింద్ జై భారత్ జై జవాన్ జై కిసాన్